Pakistan కోసం పనిచేస్తున్నటువంటి ఇంటి దొంగలు చాలామంది ఉన్నారు. ఇప్పుడు జ్యోతి అనే ఒక యూట్యూబర్ అరెస్ట్ అయింది కదా, ఆ దొంగ రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా ఇక్కడ సమాచారాన్ని అక్కడికి అందిస్తూ ఉంది, అక్కడ ఉన్నటువంటి నిఘా అధికారులకి. ఈవిడ ట్రావెలర్ అన్నమాట, ఆ దేశం ఈ దేశం తిరిగే ట్రావెలర్. అందులో భాగంగా సమాచారాన్ని ఇక్కడ నుంచి అక్కడ పంపిస్తూ ఉంది. అలాగే మరొక దొంగ కూడా బయటపడ్డాడు. వీడు ఒక స్టూడెంట్, స్టూడెంట్ దేవేంద్ర సింగ్. వీడు వీడు కూడా అరెస్ట్ అయ్యాడు. రెండు వేల ఇరవై నాలుగులో కర్తార్పూర్ కారిడార్ ద్వారా పాకిస్తాన్ వెళ్ళి అక్కడ ఐఎస్ఐ నిఘా అధికారిని కలిశాడంట. హర్యానా పటియాలాలో పొలిటికల్ సైన్స్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న వీడు, ఈ దేవేంద్ర సింగ్ అనేవాడు, ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటాయి. తన ఫేస్బుక్లో గన్, పిస్టల్ ఫోటోలు పోస్ట్ చేయడంతో అతనిపైన నిఘా పెట్టారు అధికారులు. హనీ ట్రాప్ ద్వారా దేవేంద్ర సింగ్ను తమ గుప్పెట్లో పెట్టుకున్నటువంటి పాకిస్తాన్ ఐఎస్ఐ పాకిస్తాన్ గూఢచారిగా వీడు పనిచేస్తున్నట్లు నిర్ధారించారు పోలీసులు. ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత సైనిక స్థావరాల వివరాలను, ఇతర రహస్యాలను దేవేంద్ర సింగ్ పాకిస్తాన్కు అందించాడంట. వీడికి ఇంకా చెక్కేస్తారు, డౌట్ లేదు. ఇలాంటి ఇంటి దొంగలను ముందు పట్టుకుంటే మన దేశం ప్రశాంతంగా ఉంటుంది.